నారాయణపేట జిల్లా నర్వ మండల కేంద్రంలో బిజెపి పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మహబూబ్ నగర్ పార్లమెంటు సభ్యురాలు డికే అరుణ, మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు, మక్తల్ నియోజకవర్గ ముఖ్య నాయకుడు పాల్గొన్నారు. డికే అరుణ మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికల్లో వీరంతా పోటీ చేసి భారతీయ జనతా పార్టీకి అధికారం ఇవ్వండి, మీతో కలిసి పనిచేస్తాము. గ్రామ గ్రామాన సభ్యత్వ నమోదు పెద్ద ఎత్తున చేయించండి. రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ రావటానికి మీరందరూ అవకాశం ఇవ్వండి. మొన్న పార్లమెంటు ఎలక్షన్లో మీరంతా కలిసి కష్టపడి నన్ను గెలిపించినందుకు ధన్యవాదాలు అన్నారు. ఇలాగే కష్టపడి రాబోయే రోజుల్లో గ్రామ గ్రామాన బీజేపీ పార్టీని బలోపేతం చేసి తెలంగాణలో అధికారంలోకి వచ్చే విధంగా అందరూ కష్టపడి పనిచేయాలని ఎంపీ డికే అరుణ కోరారు.
నిన్న మొన్న అంటే గత వారం రోజుల పైనుంచి కురుస్తున్నాయి, 10 రోజుల పైన అయింది వర్షాలు, భారీ వర్షాలు కురుస్తున్నాయి, కంటిన్యూస్గా భారీ వర్షాలు ఉన్నాయి. ఈ ప్రాంతంలో కూడా పెద్ద ఎత్తున భారీ వర్షాలతో పంటలు మునిగిపోయినాయి, కొన్ని ఇండ్లు పడిపోయినాయి. సో చాలా నష్టం జరిగింది రైతులకందరికీ కూడా. ఈ యొక్క పంటలన్నీ నీళ్ళ మునగడం వల్ల నారాయణపేట ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో, నారాయణపేట జిల్లాలో పెద్ద ఎత్తున నష్టం జరిగింది. సో ఈ ప్రాంతంలో నేను వచ్చినప్పుడు కొన్ని పొలాలను కూడా సందర్శించడం జరిగింది, చూడడం జరిగింది, ఏ విధంగా నష్టం జరిగింది అనేది, ఎన్ని నీళ్లు, ఎన్ని అంటే పంటలన్నీ నీట మునిగి ఉన్నాయి. నిబంధనలతో కూడినటువంటి రైతు రుణమాఫీ ఈరోజు చేస్తున్నారు. మరి రైతు బంధు ఇప్పటిదాకా అత్తలేదు, పత్తలేదు, రైతు బంధు లేదు. 15,000 రైతు బంధు చేస్తామన్నారు, 10,000 ఉన్నటువంటి రైతు బంధుని 15,000 చేస్తామన్నారు, ఇప్పటిదాకా రైతు బంధు లేదు. రైతులకు ఖరీఫ్ పంట కూడా అయిపోయింది, వానలు వచ్చినాయి, మళ్ళీ పంట నీడ మునిగిపోయింది, మళ్ళీ కొత్త నార పోసుకోవాలి, ఇత్తనం వేసుకోవాలి, ఇప్పటిదాకా రైతు బంధు ఇవ్వలేదు. 7,500 ఒక్కొక్క ఎకరాకి ఇస్తామన్నారు, ఇప్పటిదాకా ఏ రైతు కూడా రైతు బంధు ఇచ్చినటువంటి పాపాన పోలేదు.